గత రాత్రి చల్లపల్లి మండలం నిమ్మగడ్డ గ్రామం పరిధిలో గల కృష్ణానది పరివాహక ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను తవ్వడానికి ప్రయత్నం చేస్తున్న సమాచారం మేరకు రెవెన్యూ సిబ్బంది అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక జేసీబీ అలాగే ఒక ట్రిప్పర్తో ఆ ఇసుకని అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేస్తుండగా రెవెన్యూ సిబ్బంది వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకుని ఆ జేసీబీ ఇసుక లారీని జేసీబీ ట్రిప్పర్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే కొంతమంది వ్యక్తులు అక్కడ అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో వాళ్ళు వెంటనే ఎంఆర్ఓ గారికి అలాగే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వెంటనే పోలీసు వారు కూడా వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఆ జేసీబీని ఆ ట్రిప్పర్ని తీసుకురావడానికి పోలీసులు ప్రయత్నం చేస్తుంటే పోలీసుని కూడా వాళ్ళు అడ్డుకొని వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారు. దీని మీద రెవెన్యూ సిబ్బంది ఇచ్చిన రిపోర్ట్ మీద వాల్టా యాక్ట్ అలాగే పోలీస్ సిబ్బంది విధులకు ఆటంకం కలిగించినందుకు గాను ఒక కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి ఆ రాత్రి మీదే ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని అలాగే జేసీబీని ట్రిప్పర్ని రెండింటిని కూడా పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. దీని మీద ముగ్గురు వ్యక్తులను కూడా ఈరోజు పోలీస్ రిమాండ్ పంపించాము. Judicial first class magistrate Movva court వారు వారిని నెక్స్ట్ మంత్ 7 అక్టోబర్ 7 వరకు కూడా వాళ్ళకి రిమాండ్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా ఇసుక తవ్వడం చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తానని కోరుకుంటున్నా.
ఎంతమంది మీద కేసు?
మొత్తం నలుగురి మీద కేసు నమోదు చేశాం. అందులో ఒక వ్యక్తి పారిపోయాడు, ముగ్గురు వ్యక్తులు దొరికారు. ముగ్గురిని కూడా ఈ నెల 7వ తేదీ వరకు, నెక్స్ట్ మంత్ 7వ తేదీ వరకు కూడా రిమాండ్ ఇవ్వడం జరిగింది.